కర్ణభేరికి హోల్ పడింది సార్, దాన్ని పెంచకుండా ఎలా ప్రికాషన్స్ తీసుకోవాలి? కర్ణభేరికి హోల్ పడి చల్లటివి, పుల్లటివి, తీపి పదార్థాలు కుదిరితే మానేయాలి లేదా తక్కువ మోతాదులో తీసుకోవాలి. చెవి లోపల ఎటువంటి వాటర్ కానీ ఆయిల్ కానీ వేయకూడదు. అన్నెసెసరీగా ఫార్మసీలో దొరికే డ్రాప్స్ కూడా వేసుకోవద్దు. చెవి లోపల ఎట్లాంటి పుల్లలు కానీ రీఫిల్స్ కానీ ఇంకా ఏది కూడా పెట్టుకోకూడదు. ఇంకా జలుబు రాకుండా చూసుకోవాలి. జలుబు ప్లస్ డస్ట్ లోపలికి వెళ్ళకుండా చూసుకోవాలి. అలాగే స్విమ్మింగ్, ఈత కూడా కొట్టరాదు. ఈత కొట్టినప్పుడు ఏమవుతుందంటే వాటర్ అనేది లోపలికి వెళ్ళిపోయి ఇంకా ఇన్ఫెక్షన్ అనేది ఎక్కువ చేసే అవకాశాలు ఉంటాయి. ప్లస్ డస్ట్లోకి వెళ్ళకుండా ఉండాలి. అలాగే జలుబు రాకుండా చల్లటి పదార్థాలు కూడా మానేసేయాలి. ప్లస్ మల్టీవిటమిన్స్ టాబ్లెట్స్ ఏమైనా ఉంటే అవి తీసుకోవాలి. యాంటీ ఆక్సిడెంట్ రిచ్ ఉన్న ఫుడ్స్ అంటే ఫ్రూట్స్ కానీ లేదంటే డైలీ ఒక 3 to 4 eggs కానీ మంచి పోషక పదార్థాలు తీసుకోవాలి. అట్లా తీసుకున్నట్లయితే లోపల కర్ణభేరి యొక్క హీలింగ్ అనేది కొంచెం ఫాస్ట్గా అయ్యే అవకాశాలు ఉంటాయి. కొంతమందికి మెడిసిన్స్ వాడినా కూడా అది చాలా సంవత్సరాల వరకు అలానే ఉంటుంది. వాళ్ళు ఎట్లా అంటే మెడిసిన్ వాడినా కూడా ఇది బాగా డస్ట్కి వెళ్ళడం కానీ లేదంటే చెవిలో మాటి మాటికి దురద వస్తుందని చెప్పి ఏదైనా పెట్టుకోవడం కానీ చేస్తారు. సో అలా చేసుకోకుండా నీట్గా కాపాడుకుంటే మాత్రం విత్ మెడిసిన్స్ కొంతమందికి హీల్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు హోల్ సైజ్ చిన్నగా ఉన్నప్పుడు, పెద్ద హోల్ ఉంటే మాత్రం ఖచ్చితంగా సర్జరీ చేయాల్సిందే.